Hi hello friends, welcome to my channel Ruhika's fun with foodie. ఈ సీజన్లో ఎక్కువగా దొరికే బోడ కాకరకాయలంటే మీలో ఎంతమందికి ఇష్టం? నాకైతే ఈ కర్రీ అంటే చాలా ఇష్టం. ఈ కర్రీ చేయడానికి బోడ కాకరకాయలను ముందుగా వాష్ చేసుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న బోడ కాకరకాయలు చల్లారిన తర్వాత హ్యాండ్తో ఇలా రబ్ చేస్తూ ఉంటే పైన ముళ్ళులా ఉంటుంది కదా కాకరకాయలకు, అదంతా పోతుంది. ఇలా హ్యాండ్స్తో రబ్ చేస్తూ ఉంటే ఈజీగా అంతా రాలిపోయినట్టుగా అవుతుంది. ఇలా అన్ని బోడ కాకరకాయలను ఇలా రబ్ చేసి నీట్గా వాష్ చేసి తీసుకోవాలి. చూడండి, ఇలా సాఫ్ట్గా అవుతాయి. ఈ కాకరకాయలను సన్నని ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇందులో ఉండే సీడ్స్ను తీసేసుకోవాలి. ఇలా అన్ని కాకరకాయలను ముక్కలుగా కట్ చేసుకొని సీడ్స్ తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని నీట్గా వాష్ చేసుకొని తర్వాత వాటర్ వేసి నానబెట్టుకోవాలి. తర్వాత కర్రీ చేయడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిటపట్లాడిన తర్వాత ఒక కప్పు ఆనియన్స్ని వేసుకోవాలి. ఒక రెండు మూడు పచ్చిమిర్చి సన్నగా మధ్యలోకి చీల్చి వేసుకోవాలి. తర్వాత ఒక కరివేపాకు కొమ్మ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని పైనుంచి వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టును కూడా యాడ్ చేసుకోవాలి. వన్ టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని ఇందాక మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా బోడ కాకరకాయ ముక్కలు, వాటిని యాడ్ చేసుకోవాలి. ఈ కాకరకాయ ముక్కలు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టి కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా కాసేపు ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలకు రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు, మూడు టేబుల్ స్పూన్ల కారము, వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడరు, ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి.
ఈ ఉప్పు కారం అంతా కాకరకాయ ముక్కలకు పట్టేలాగా అంతా బాగా మిక్స్ చేసుకొని సిమ్లో పెట్టి కాసేపు కాకరకాయ ముక్కలను వేయించుకోవాలి. ఇలా కాకరకాయ ముక్కలు కాసేపు వేగిన తర్వాత ఇందాక నానబెట్టుకున్నాం కదా చింతపండు రసం తీసి పెట్టుకోవాలి. ఆ చింతపండు రసంని యాడ్ చేసుకోవాలి. అలానే మరి కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని నేను యాడ్ చేశాను. అంతా ఒకసారి బాగా కలుపుకొని పైనుంచి కరివేపాకు వేసుకోవాలి. పులుసు కూరలో కరివేపాకు టేస్ట్ బాగుంటుంది కదా, అందుకని ఇలా మసిలేటప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఒక చిన్న ముక్క బెల్లంని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో కాసేపు ఇలా ఉడికించుకోవాలి. తర్వాత పైనుంచి ఒక మూడు టేబుల్ స్పూన్ల వేయించిన నువ్వుల పొడిని వేసుకోవాలి. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని సిమ్లో కాసేపు ఉడికించుకోవాలి. ఇలా నూనె నూనె అంతా పైకి పేరిన తర్వాత కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయినట్టే. ఇప్పుడు పైనుంచి కొత్తిమీర చల్లుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన boda kakarakaya pulusu కర్రీ తయారైపోతుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. Thank you.